ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము పన్నెండు, పదమూడు, పద్నాలుగు అధ్యాయాలు. మొత్తం నాలుగవ స్కందంలోని పద్నాలుగవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. శంకరుడు శుక్రాచార్యునకు వరములిచ్చి అక్కడే అంతర్ధానుడయ్యాడు. ఆ తరువాత శుక్రాచార్యుడు జయంతితోటి ఏమి మాట్లాడుతున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా వరములిచ్చి భగవంతుడకు శంకరుడు అక్కడే అంతర్ధానమయ్యాడు. తరువాత శుక్రాచార్యుడు జయంతిని చూసి ఎంతో సద్భావముతో ఇట్లా చెప్తున్నాడు. సుందరి, నీవెవరు? ఎవరి పుత్రికవు? నీవేమి కోరుకుంటున్నావు? ఎందులకు నీవిచ్చటకొచ్చావు? సులోచన, నాకు చెప్పు. ఎంతటి కఠిన కార్యమైనా సఫలము చేయటానికి నేను సిద్ధముగా ఉన్నాను. సువ్రత, నేను నీ సేవ చేత ఎంతో ప్రసన్నుడనయ్యాను. వరారోహ, కావలసిన వరము కోరుకో. ముని ఈ విధంగా పలకగానే జయంతి ముఖమండలము సంతోషముతో వికసించింది. భగవాన్, మీరు మీ తపఃప్రభావమున నా మనోరథమును తెలుసుకోగలరు అని పలికింది. శుక్రాచార్యుడు చెప్తున్నాడు, అది నాకు తెలుసు. అయినప్పటికీ నీవు నీ అభిలాషను అభివ్యక్తము చెయ్యాలి. నీ సేవకు నేను ఎంతో సంతోషించాను. అన్ని విధముల నీకు శుభమును కూర్చుటయే నా పరమ కర్తవ్యము. జయంతి అప్పుడు ఇలా చెప్తున్నది, బ్రాహ్మణోత్తమ, నేను ఇంద్రుని పుత్రికను. నా పేరు జయంతి. జయంతుని కనిష్ట సోదరిని. మునేంద్ర, నా తండ్రి నన్ను మీకు సమర్పించాడు. మీరు నా కోరికని తీర్చండి. శుక్రాచార్యుడు చెప్తున్నాడు, సుందరి, పది సంవత్సరముల వరకు నీ ఇచ్ఛానుసారము నాతో ఆనందమును అనుభవించు. నిన్నే ప్రాణి కూడా చూడలేదు. ప్రాణులకు అదృశ్యవై నువ్వుంటావు. వ్యాసమహర్షి పలుకుతున్నాడు. ఇట్లా పలికి శుక్రాచార్యుడు జయంతి పాణిగ్రహణము చేశాడు. వారిరువురు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. జయంతితో ఉండటానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. పది సంవత్సరముల వరకు వారి ఇంటి నుండి బయటకు రాలేదు. ఏ ప్రాణి కూడా వారిని చూడలేనట్లుగా మాయచేత తమను ఆవరించుకొని ఉన్నారు. గురుదేవుడు మంత్రప్రాప్తిని పొంది తిరిగి వచ్చాడని దైత్యులు విన్నారు. అందువల్ల ఆనందముతో వారు శుక్రాచార్యుని దర్శించటానికి ఆయన గృహానికి వెళ్ళారు. కానీ వారికి ఆయన దర్శన భాగ్యము కలుగలేదు. అప్పుడు ముని జయంతితో ఉన్నాడు. దాని వలన దైత్యుల ముఖములందు ఉదాసీనత వ్యాపించింది. వారు ప్రయత్నమంతా నశించింది. వారి మనస్సుల మీద నల్లని చింతామేఘాలు ఆవరించాయి. వారు ఎంతో పిరికితనంతో మాటి మాటికి ఇటూ అటు తొంగి చూస్తున్నారు. వారే విధముగా కూడా మాయావరణలో దాగి ఉన్న మునీంద్రుని చూడలేకపోయారు. వచ్చినట్లే తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు ప్రముఖ దైత్యుల చిత్తములు చింతకు నిలయమై ఉన్నాయి. వారు భయముతోటి ఎంతో వ్యాకులతకు లోనయ్యారు. ఇక్కడ ఇంద్రుడు తన గురువు మహాత్ముడు అయిన బృహస్పతితోటి ఇట్లా చెప్తున్నాడు, ఇప్పుడు దీని తర్వాత ఏమి చెయ్యాలి బ్రాహ్మణోత్తమ? నీవిప్పుడే దానవుల చెంతకెళ్ళు, వారిని మీ మాయా ప్రభావమున చేజెక్కించుకో. పూజ్యుడా, నీవు బుద్ధిపూర్వకముగా ఆలోచించి నా కార్యసాధన యందు తత్పరుడవు కమ్ము. ఇంద్రుని మాటలలోని సారాన్ని సురగురువు తెలుసుకున్నాడు. శుక్రాచార్యుని గుప్తరూపమునున్నాడని తాను స్వయముగా శుక్రుని వేషమును ధరించి దైత్యుల వద్దకు వెళ్ళాలని అనుకున్నాడు. తాను అట్లే చేశాడు. అక్కడకు వెళ్ళి వారి మీద అధిక శ్రద్ధను చూపుతూ ఆయన వారిని పిలిపించాడు. అసురులందరూ ఎదుటకు వచ్చారు. గురువగు శుక్రాచార్యుడు వచ్చాడని తలుచుకున్నారు. వారతనికి నమస్కరించారు. ఆయన ఎదుట నిలబడ్డారు. బృహస్పతియే శుక్రాచార్యుడని తలుచుకొని వారు అత్యంత ఆనంద పరవశులయ్యారు. ఇది అంతా కూడా బృహస్పతి మాయయని, అతడు శుక్రాచార్యుని రూపములో వచ్చాడని వాళ్ళకి తెలియదు. అప్పుడు మాయలో దాగి ఉన్న శుక్రాచార్యుని రూపమున వచ్చిన బృహస్పతి దానవులతో ఇలా అంటున్నాడు, నా యజమానులకు స్వాగతము. నేను మీకు మేలును చేకూర్చటానికి ఇక్కడికి వచ్చాను. నేను పొందిన విద్యలన్నిటినీ నిజమైన మనస్సుతోటి మీకు నేర్పిస్తాను. తపస్సు చేసి భగవంతుడగు శంకరుని ప్రసన్నుని చేసుకునే ఉద్దేశ్యము మీ మంచి కోసమే. ఈ వచనములు విని శ్రేష్ఠులైన ఆ దానవులు హర్షోల్లాసములతో నిండిపోయారు. గురుదేవుడు తన కార్యమునందు సఫలుడయ్యాడని వాళ్ళు అనుకున్నారు. వారి ముఖములందు ఆనందపు వెలుగులు వ్యాపించి ఉన్నాయి. వారికి ఎక్కువగా ఆలోచించి అర్థం చేసుకునే శక్తి లోపించింది. ఎంతో ఆనందముతో గురుదేవుని చరణములకు నమస్కరించారు. వారి మనస్సులలో ఏ మాత్రమైన భయము కానీ క్లేశము కానీ చోటు చేసుకోలేదు. దేవతల వలన ప్రాప్తించిన భయాన్ని వదిలిపెట్టి శాంతచిత్తులై కాలం గడుపుతున్నారు. జనమేజయుడు ఇంకా ఇలా అడుగుతున్నాడు, అయ్యా, బృహస్పతి శుక్రాచార్యుని వేషముతో ఏమి చేశాడు? శుక్రాచార్యుడు ఎప్పుడు తిరిగొచ్చాడు? ఈ విషయాన్ని కూడా చెప్పండి అని. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, మహాత్ముడైన బృహస్పతి మాయతోటి శుక్రాచార్యుడయ్యాడు. ఆ సమయమున స్వయముగా వ్యక్తము కాక ఆయన చేసిన పనిని చెప్తా విను.
ఇతడు మా గురుదేవుడు శుక్రాచార్యుడేనని గట్టిగా వాళ్లల్లో విశ్వాసము కలగజేసే ప్రయత్నము చేశాడు. ఇప్పుడు దైత్యులలో బృహస్పతిలో సంపూర్ణమైన ఏకీభావం ఉన్నది. తరువాత బృహస్పతిని గురుదేవుడైన శుక్రాచార్యుడని భావించి ఆయన వలన విద్యలను పొందటానికి దైత్యులు శరణుజొచ్చారు. దైత్యులందరూ స్వార్థముతో గుడ్డివాళ్లై ఉన్నారు. లోభముతో అందరి బుద్ధులు కుంఠితమయ్యాయి. ఇక్కడ జయంతితో క్రీడించుటకు నిశ్చితమైన పది సంవత్సరాలు ముగిసిపోయాయి. అప్పుడు శుక్రాచార్యుడు యజమానుల విషయమున ఆలోచించాడు. ఆ దైత్యులందరూ నా రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారి హృదయములు ఎంతో ఆతురత కలిగి ఉంటాయి. అందువలన నేను వెళ్ళి వాళ్ళని కలియుట ఎంతో అవసరము. వారు నా అనన్య భక్తులు. వారికి దేవతల భయము లేకుండేటట్లు నేను ప్రయత్నించాలి. ఈ విధంగా ఆలోచించి ఆయన జయంతితో ఇట్లా చెప్తున్నాడు. సులోచన, ఇప్పుడు నా దైత్యపుత్రులు దేవతల వద్ద కాలక్షేపము చేస్తున్నారు. నీతో గడపవలసి ఉన్న పది సంవత్సరముల గడువు పూర్తి అయింది. కాబట్టి దేవి, నేను ఆ దైత్యకుమారుల వద్దకు వెళుతున్నాను. సుమధ్యమ, వారిని కలిసి వెంటనే నీ వద్దకు వస్తాను. జయంతి ధార్మిక విషయములందు గొప్ప విదూషిణీమణి. ఆమె శుక్రాచార్యునితో ఇట్లా అన్నది, ఇది సముచితమే. ధర్మజ్ఞ, నీవు స్వేచ్ఛగా అక్కడికి చేరుకో. నీ ధర్మకార్యములందు ఎట్టి ఆటంకము కలిగించుట నా అభీష్టము కాదు. జయంతి మాటలు విని శుక్రాచార్యుడు అదే క్షణమున అక్కడ నుండి బయలుదేరాడు. దానవుల సమీపమున బృహస్పతి విరాజమానుడై ఉండుట ఆయన చూశాడు. అతడు మాయతోటి తన శుక్రాచార్యుని సుందర వేషమును ధరించాడు. ఆయన యజ్ఞములను నిందించే అనేక వచనములు పలుకుతున్నాడు. అది చూసి శుక్రాచార్యునకు మహా ఆశ్చర్యము కలిగింది. అతడు ఇట్లా ఆలోచిస్తున్నాడు, నా ఎడల బృహస్పతి వైమనస్యము కలిగి ఉన్నాడు. ఈతడు దైత్యులను వంచించాడు. ఇందులో సందేహము లేదు. పాపమునకు మూల కారణము లోభము. ఇది ధిక్కరించతగింది. ఆ పాపము వలన బృహస్పతికి కూడా అసత్యమాడవలసి వచ్చింది. ఆయన మాట ప్రమాణముగా తీసుకోబడుతుంది కదా. ఆయన సకల దేవతలకు గురువు, ధర్మశాస్త్రములను ప్రవర్తిల్ల చేసేవాడు. అట్టివాడే ప్రాషండ ప్రబోధకుడైతే లోభమెంతటి బలీయమైనది అని చెప్పనగుతుంది. లోభము వలన మానవునిలో కలుషితమైన ఆలోచనలు ఉత్పన్నమవుతాయి. అప్పుడతడు ఏమైనా చెయ్యగలుగుతాడు. బ్రాహ్మణ శ్రేష్ఠుడై కూడా ఇతడు సకల ధూర్త విద్యలందు ప్రవీణుడై నా ఈ దైత్యులను మోసం చేస్తున్నాడు. ఈ నా యజమానులు కూడా మూర్ఖులే.
ఈ విధముగా ఆలోచించి శుక్రాచార్యుడు దైత్యులతో పలకటము తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.